హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో చేపలు ఫ్రై కరకరలాడుతూ నూనె ఖరాబ్ అవ్వకుండా చాలా సింపుల్ టిప్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చేప ఫ్రై అంటే చేప ముక్క మునిగేంత వరకు కడాయిలో నూనె వేసుకోవాల్సిన అవసరం లేదండి. చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ వేసుకుని ఈ ఫ్రై చేసుకోవచ్చు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా కరకరలాడుతూ టేస్టీగా ఉండే చేపల ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా దీనికోసం నేను 3 చేప ముక్కల వరకు శుభ్రం చేసి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ బొచ్చ చేప తీసుకున్నాను. ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే మీరు 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవచ్చండి. ఇందులోని ఓ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఓ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఓ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకుని ముక్కలకి ఉప్పు కారాలు బాగా పట్టించాలి. మీకు చేప ముక్క అనేది కరకరలాడుతూ నూనె ఖరాబ్ అవ్వకుండా చక్కగా వేగాలి అంటే 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి, చాలండి. చక్కగా వచ్చేస్తాయి అన్నమాట, ఎక్కడ కూడా అతుక్కోవు. అలాగే మీరు ఎన్ని చేప ముక్కలు ఫ్రై చేసుకోవాలన్నా ఇదే పద్ధతిలో మసాలాలు అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు కారాలు పట్టించిన చేప ముక్కల్ని ఓ అరగంట పాటు పక్కన ఉంచేసుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని రెండే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది చక్కగా మీడియంలో పెట్టేసుకుని ఒక్క 3 నిమిషాలు అలా మగ్గించుకున్నారంటే ఒక సైడ్ చక్కగా దోరగా వేగిపోతాయండి. ఇప్పుడు రెండవ సైడ్ కూడా తిప్పేసుకుని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇంకా మనం దీన్ని కదపాల్సిన అవసరం లేదు, గరిటతో తిప్పుతుంటే చక్కగా వచ్చేస్తాయి. మనకి నూనె కూడా ఎక్కడ ఖరాబ్ అవ్వకుండా ఉంది కదా. మీరు చేప ముక్క వేయగానే కదిలించుకుంటే అది విడిలిపోతుందండి. 2-3 నిమిషాలు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకున్నారంటే దోరగా వేగిపోతుంది. నూనె సపరేట్ చేసుకుని చేప ముక్కలన్నీ సర్వ్ చేసుకోండి. రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కన హైప్ ఆప్షన్ ఉంటుంది, మీరు హైప్ ఇస్తే కనుక వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.